తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈరోజు చార్మినార్ ముందు ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ తదితర కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. డివిజన్ అధ్యక్షుడు వస్తం యాదగిరి, తెలంగాణ ఉద్యమకారుడు పత్రి రాజభూషాలు, నాయకులు పస్లాది మల్లయ్య, ఎస్ఆర్ నగర్ గ్రామ శాఖ అధ్యక్షులు గంధం గోవిందు, బారాస వరంగల్ జిల్లా నాయకులు పసరం నరసింగం, సీనియర్ నాయకులు సౌరం కళ్యాణ్, ఎనమాముల శాఖ అధ్యక్షులు సౌరం కవి రాజు తదితరులు పాల్గొన్నారు.
హామీలలో కొన్ని ఇంకా జరిగి ఉండాల్సింది. కానీ మమ్మల్ని అడుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇలా నడ్డా గారు వస్తా ఉన్నారట, సరూర్ నగర్లో మీటింగ్ పెడతా ఉన్నారట. ఈ చార్మినార్ వేదిక నుంచి అడుగుతా ఉన్నా, కిషన్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ 11 ఏళ్ల అధికారంలో హైదరాబాద్ అంటేనే చెరువులకు అదేవిధంగా గుట్టలు రాక్స్ కు సంబంధించినటువంటి city, archaeology minister, tourism minister, ఏది మీ ముద్ర? హైదరాబాద్ నగరానికి ఏం చేసిరో జవాబు అదే సరూర్ నగర్ మీటింగ్ లో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. 10 సంవత్సరాలు తెలంగాణకి ఏమి ఇవ్వక గత ప్రభుత్వం అడగలేదని నెపం మీద దాటేసుకున్నారు కావచ్చు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం కేంద్రాన్ని అన్ని రకాలుగా తెలంగాణ అభివృద్ధికి సహకరించమని అడిగితే కూడా బడ్జెట్లో నిధులు కేటాయించకుండా, మొన్న వరదలు వస్తే వరదల రూపాయలు కూడా ఇవ్వకుండా ఇలా వివక్ష చూపెడుతుర్రే. మీకు ఏం హక్కు ఉంది తెలంగాణ మీద? తెలంగాణ ప్రజలకు ఏమైనా చేసి ఇగో మేము చేసినామని చూపెట్టండి. హైదరాబాద్ అభివృద్ధికి నిధులు ఇయ్యరు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు ఏం ఆకాంక్షలు నెరవేర్చారు? ఇవాళ మీరు ఇక్కడ మీటింగ్ పెట్టి ఏం చెప్తారని అడుగుతా ఉన్నాం. మీరు బీఆర్ఎస్ వేరు కాదు, మీరు తానా అంటే వాళ్ళు తందానా, వాళ్ళు తానా అంటే మీరు తందానా తప్ప ఇలా ఇద్దరు ఒకటే మూసల ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతాను. అందుకే ఇలా తెలంగాణ ప్రభుత్వం జరిగినటువంటి కార్యక్రమాలన్నీ ప్రజాపాలన పేరు మీద గల్లీ గల్లీ నుంచి విజయోత్సవాల పేరు మీద ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు చార్మినార్ దగ్గర గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఇక్కడ స్థానిక నాయకత్వం అంతా కలిసి ఈ కార్యక్రమం నిర్వహించినారు. మీ అందరికీ అభినందనలు. మీ ఆశీర్వచనంతో మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రజాస్వామిక గౌరవం, నియంత్రణతో నుంచి ప్రజా స్వేచ్ఛ అందించినటువంటి ప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించాల్సిందిగా, భవిష్యత్తు 4 ఏళ్లు ప్రజల యొక్క సమస్యలన్నీ పరిష్కారమయ్యే విధంగా, ప్రజా సమస్యల పరిష్కారానికి ఈ ప్రభుత్వం మారుపేరుగా ఉండే విధంగా, ఇవాళ ఎవరెంతో వారికంత అని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా కుల సర్వే జరుగుతోంది.
ప్రభుత్వం దాని మీద చర్చ చేసి అన్ని రకాల పథకాలను కొత్త తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచన ఉందనే మాట మనం చేస్తూ మరొకసారి సంవత్సర కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. హైదరాబాద్ అంతా బ్రాండ్ ఇమేజ్ కాపాడాలని, హైదరాబాద్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, హైదరాబాద్ నగర ప్రజలకు సంబంధించి మొన్ననే హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ తదితర శాఖలకు సంబంధించి దాదాపు 7,000 కోట్ల రూపాయల యొక్క పథకాలను ప్రారంభించుకున్నాం, శంకుస్థాపన చేసుకున్నాం. రాబోయే కాలంలో హైదరాబాద్ ప్రజలకు అనేక రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని ప్రజా సమస్యలు పరిష్కరించే ఆలోచనతో పోతున్నటువంటి ప్రభుత్వం. కొన్ని ఉండొచ్చు, ఇంకా ఎన్నికల హామీలలో కొన్ని ఇంకా జరిగి ఉండాల్సింది. కానీ మమ్మల్ని అడుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇలా నడ్డా గారు వస్తా ఉన్నారట, సరూర్ నగర్లో మీటింగ్ పెడతా ఉన్నారట. ఈ చార్మినార్ వేదిక అడుగుతా ఉన్నా, కిషన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ 11 ఏళ్ల అధికారంలో హైదరాబాద్ అంటేనే చెరువులకు, అదేవిధంగా గుట్టలు రాక్స్ కు సంబంధించినటువంటి city, archaeology minister, tourism minister, ఏది మీ ముద్ర? హైదరాబాద్ నగరానికి ఏం చేసారో జవాబు అదే సరూర్ నగర్ మీటింగ్లో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. 10 సంవత్సరాలు తెలంగాణ కేంద్రక గత ప్రభుత్వం అడగలేదని నెపం మీద దాటేసుకున్నారు కావచ్చు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం కేంద్రాన్ని అన్ని రకాలుగా తెలంగాణ అభివృద్ధికి సహకరించమని అడిగితే కూడా బడ్జెట్ లో నిధులు కేటాయించకుండా, మొన్న వరదలు వస్తే వరదల రూపాయలు కూడా ఇవ్వకుండా ఇలా వివక్ష చూపెడుతుంది. మీకు ఏం హక్కు ఉంది తెలంగాణ మీద? తెలంగాణ ప్రజలకు ఎవరైనా చేసి నువ్వు చేసిన చూపెట్టండి. హైదరాబాద్ అభివృద్ధికి నిధులు ఇయ్యరు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు ఏం ఆకాంక్షలు నెరవేర్చారు? ఇలా మీరు ఇక్కడ మీటింగ్ పెట్టి ఏం చెప్తారని అడుగుతా ఉన్నాం. మీరు బీఆర్ఎస్ వేరు కాదు, మీరు తానా అంటే వాళ్ళు తందానా, వాళ్ళు తానా అంటే మీరు తందానా తప్ప ఇలా ఇద్దరు ఒకటే మూసన ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం కాదని అంటున్నాను. అందుకే ఇలా తెలంగాణ ప్రభుత్వం జరిగినటువంటి కార్యక్రమాలన్నీ ప్రజాపాలన పేరు మీద గల్లీ గల్లీ నుంచే విజయోత్సవాల పేరు మీద ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు చార్మినార్ దగ్గర గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఇక్కడ స్థానిక నాయకత్వం అంతా కలిసి ఈ కార్యక్రమం నిర్వహించినారు. మీ అందరికీ అభినందనలు. మీ ఆశీర్వాదంతో మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రజాస్వామిక గౌరవం, నియంత్రణతో నుంచి ప్రజా స్వేచ్ఛ అందించినటువంటి ప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించాల్సిందిగా, భవిష్యత్తు 4 ఏళ్లు ప్రజల యొక్క సమస్యలన్నీ పరిష్కారమయ్యే విధంగా, ప్రజా సమస్యల పరిష్కారానికి ఈ ప్రభుత్వం మారుపేరుగా ఉండే విధంగా, ఇలా ఎవరితో వారికంతా అని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా కుల సర్వే జరుగుతోంది.
ప్రభుత్వం దాని మీద చర్చ చేసి అన్ని రకాల పథకాలను కొత్త తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచన ఉందనే మాట మనం చేస్తూ మరొకసారి సంవత్సర కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం.